హాయ్ హలో నమస్తే. ఇప్పుడే రష్మిక మందన్న నటించిన ది గర్ల్ ఫ్రెండ్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. రాహుల్ రవీంద్ర ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రష్మిక మందన్న, దీక్షిత్ శెట్టి, అను ఇమ్మాన్యుయేల్, రావు రమేష్, రోహిణి ముఖ్య పాత్రలు పోషించగా, ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే రామలింగయ్య కాలేజీలో భామా దేవి ఎస్ భామ అనగా రష్మిక మందన్న, విక్రమ్ అనగా దీక్షిత్ శెట్టి, దుర్గా అనగా అను ఇమాన్యుయల్ జీ కోర్సులో చేరతారు. యాంగ్రీ యంగ్ మ్యాన్ ఇమేజ్ ఉన్న విక్రమ్ దుర్గా మంచి స్నేహితులుగా కొనసాగుతూనే భూమా ప్రేమలో పడతాడు. అయితే భూమా అంటే చెప్పలేనంత ప్రేమ ఉండటంతో పాటు చేజీ నేచురల్ ఉంటుంది. తన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలన్న స్వాభిమానంతో భూమాకు ఒక రకమైన ఇబ్బంది ఏర్పడుతుంది. దీంతో విక్రమ్ కి భూమా బ్రేకప్ చెబుతుందా? క్లోజ్ గా ఉన్నప్పటికీ కూడా విక్రమ్ కి దుర్గాతో లవ్ ఎందుకు కుదరలేదు? భూమానే విక్రమ్ ఎందుకు ప్రేమించాడు? భూమాకు తానే ప్రపంచంలా ఎందుకు మారాలనుకున్నాడు? విక్రమ్ తనపై విపరీతమైన ప్రేమను ప్రదర్శించడంతో భూమాకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడ్డాయి? భూమా విక్రమ్ ప్రేమను చూసి దుర్గా ఏం చేసింది? భూమా విక్రమ్ కు బ్రేకప్ ఎందుకు చెప్పాలనుకుంది? విక్రమ్ తో ఎఫ్ఐఆర్ తెలిసిన భూమా తండ్రి ఏం చేశాడు? భూమా విక్రమ్ ను ఎందుకు అసహించుకుంది? ఈ ప్రశ్నలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, ఇలా స్వచ్ఛంగా బతకాలి, వాళ్ళపై ఎలాంటి ఆంక్షలు ఉండకూడదు అనే విషయాలు దృక్పథం పైన రాహుల్ రవీంద్ర రాసుకున్న పాయింట్ బాగుంది. కానీ సూటిగా సుత్తి లేకుండా చెప్పడంలో విఫలమయ్యాడు. అసలు విషయాన్ని కథలోకి తీసుకొచ్చి ప్రేక్షకుడిని కట్టిపడే విషయంలో చాలా చాలా సమయం తీసుకున్నాడు. ఫస్ట్ హాఫ్ లో కథను అక్కడక్కడే తిప్పుతూ కొంతవరకు ఇసుగు పుట్టించాడు. సెకండ్ హాఫ్ లో కథను డీల్ చేసిన విధానం అయితే బాగుంది. అలాగే ప్రీ క్లైమాక్స్ నుండి చివరి సన్నివేశం వరకు రష్మిక పాత్రను తీర్చిదిద్దిన తీరు సినిమాను ఎమోషనల్ గా ఫీల్ గుడ్ గా మార్చాయి. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రష్మిక, దీక్షిత్ శెట్టి ఒకరినొకరు పోటీ పడుతూ నటించారు. వారిద్దరూ లేకుండా ఈ సినిమాని చూడలేమనే ఫీలింగ్ కలుగుతుంది. Present lover, toxic boy friend, psycho behaviour ఉన్న యువకుడి పాత్రలో దీక్షిత్ శెట్టి అయితే అదరగొట్టాడు. రష్మికనైతే కొన్నిసార్లు డామినేషన్ చేశాడే అనిపిస్తుంది. రష్మిక విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ లో రష్మిక అయితే అమాయకత్వంతో కూడిన అమ్మాయిలాగా, సెకండ్ హాఫ్ లో అయితే ప్రతికూల పరిస్థితిని కూడా ఎదిరించే అమ్మాయిలాగా తెగించే క్యారెక్టర్ లో విశ్వరూపం చూపించింది. అను ఇమాన్యుయల్ కూడా చిన్న పాత్రే అయినా గుర్తుండిపోయే ఫీల్ గుడ్ గా నటించింది. ఇక రావు రమేష్, రోహిణి, రాహుల్ రవీంద్ర సపోర్ట్ రోల్లో తన వంతు వాళ్ళు న్యాయం చేశారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ప్రశాంత్ నిహారి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే పలు సన్నివేశాలని హైలైట్ చేశాయి. పేలవంతమైన సీన్లు కూడా తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ఎలివేట్ చేశారు. కృష్ణ వసంత సినిమాటోగ్రఫీ బాగుంది. కాలేజీ వాతావరణాన్ని బ్రిలియంట్ గా తెరకెక్కించారు. సినిమాను కూడా కలర్ఫుల్ గా చూపించాడు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే సోటాకే ప్రసాద్ ఇంకొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే ఇంకా బాగుండేది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. ఇక ప్లస్ పాయింట్ ఏంటంటే రష్మిక మందన్న, దీక్షిత్ శెట్టి పర్ఫార్మెన్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, సినిమాటోగ్రఫీ. అలాగే మైనస్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ కొంచెం సాగదీసినట్లుగా ఉండటం, అక్కడక్కడ కొన్ని సీన్లు అయితే పేలవంతంగా ఉండటం, ఎడిటింగ్ విభాగం. మొత్తానికి ది గర్ల్ ఫ్రెండ్ మహిళల యూత్ ని టార్గెట్ చేసి తీసిన మూవీ. ముఖ్యంగా లవ్ పేరుతో జీవితాన్ని నాశనం చేసుకుంటారేమోను అనే ఆందోళనలో ఉండే పేరెంట్స్ కు ఈ సినిమా బాగా నచ్చుద్ది. అంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.